హలో హాయ్, ఈరోజు మా ఇంట్లో చేపల ఫ్రై చేస్తున్నాను. ఇదిగోండి,
ఒరే, ఇక్కడ ఎవడో ఉన్నాడు, ఇక్కడ ఎవడో పడుకుని ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ మధ్యలో కూడా పడుకున్నాడు.
ఎలా చేస్తానో చూపిస్తాను, ఓకేనా? వచ్చేయండి చూద్దాం.
సిమెంటర్గా
ముందుగా స్టవ్ పై ఆయిల్ పెట్టాను.
అది పద పద వచ్చేద్దాం. కార్నర్
మసాలాలు పట్టించే వీడియో అయితే డిలీట్ అయిపోయిందండి. నేను ఏమేమి వేసానో చెప్తాను. ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే జీలకర్ర ధనియాల పొడి వేసాను. ఇంకా ఒక చెక్క నిమ్మరసం వేసానండి. అప్పటికప్పుడే కలిపేసి ఇలా ఫ్రై చేసేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేయడం అలాంటిది ఏమీ చేయలేదు. చాలా బాగా వచ్చింది అసలు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా మసాలా పట్టిస్తే ఇంకా చాలా బాగుంటుందండి. చాలా తక్కువ ఆయిల్తో చేస్తున్నాను చూడండి. చూసారు, ఆయిల్ చాలా తక్కువ ఆయిల్తో చేస్తాను ఇలా నేను.
ఎంత బాగుంది. మంచి ఫ్లైట్.
ఇదిగోండి చూడండి ఎలా ఉందో. మనం పట్టించిన మసాలా కూడా ప్యాన్ కంటుకోకుండా వస్తుంది. ఇంకా మిగిలినవన్నీ కూడా అదేవిధంగా తీసేసి ఇదిగోండి వేయించుకోవడమే. చూసారు కదా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎక్కడ?
సూపర్ ఉంది అసలు. మా పిల్లలు ఆల్రెడీ తింటున్నారు, చూపిస్తాను అండి.
మీకు క్రెటేషియస్ కాలానికి.
నేను పిల్లలు తినంగా మిగిలిన ఫిష్ ఫ్రై చూపిస్తాను. ఇదిగోండి నేను చేసిన ఫిష్ ఫ్రై.